మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ ఓం శ్రీ విజయ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3200 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని TCR bulls doctor Akhilesh Reddy గారు, యాదిరెడ్డిపల్లి, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3090 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని Kavya Nandi breeding bulls centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3045 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2800 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాందిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2628 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత 2600 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత 2246 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని ఐతురాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 1826 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 9 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. ఎన్టీఆర్ బొమ్మ దగ్గర బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
శ్రీకాంత్ గారు, రావిపాటి వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు.
లక్ష రూపాయల మొత్తాన్ని బహుమతిని కైవసం చేసుకున్నారు. కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, విజయనగర్ వారికి బహుకరించడం జరిగింది. వారి తరపున లక్ష్మయ్య గారు స్వీకరించారు. ఓకే. రెండవ బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని శివపార్వతి మేనేజింగ్ పార్ట్నర్ సున్నా అమర్లింగయ్య గారు, పులిపాడు మాజీ సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతిని కైవసం చేసుకున్నవారు
గరికపాటి శ్రీధర్ గారు,
పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3200 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
మూడో బహుమతి.
లింగయ్య గారు మూడో బహుమతి.
మూడవ బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని గురజాల మరియు నడికుడి బాయ్ నేషనల్ అసోసియేషన్ వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. టీసీఆర్ బుల్స్ వారు ఉన్నారా?
బాబాయ్ రా.
వస్తున్నారా? బాబాయ్ వస్తున్నారా? ఓకే ఓకే, జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా రండి.
అన్నా అన్నా అన్నా.
బాబాయ్ వచ్చారు.
అన్నా స్వామి.
మూడవ బహుమతి 70,000 రూపాయలు.
క్లాప్స్ కట్టండి.
క్లాప్స్ కట్టాలి. Okay, thank you. నాలుగో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని జంపని మోటార్స్ గురజాల ప్రొపరేటర్ జంపని పవన్ కుమార్ గారు, నాని గారు, సన్నా శ్రీనివాసరావు గారు, మహేంద్ర అండ్ మహేంద్ర ట్రాక్టర్స్, వినుకొండ, పిడుగురాళ్ళ బ్రాంచ్ వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి.
60 ఏళ్ళ తర్వాత చెప్పు, 50 ఏళ్ళది.
కేసానుపల్లి, దాచేపల్లి మండలం.
నాలుగు తర్వాత ఇస్తారా? అన్న, నాలుగు తర్వాత ఇస్తారా?
రమణేస్తాం, 2 నిమిషాలే.
ఓకే ఓకే సరే, ఓకే. ఐదో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని తులసి ధర్మచరణ్ యూత్, గుంటూరు వేదా సీడ్స్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, శ్రీనివాసరావు గారు, పద్మావతి సీడ్స్ వారు బహుకరిస్తున్నారు.
ప్రైజ్ తీసుకున్నాను.
ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు అయ్యప్ప స్వామి ఆశీస్సులతో పిఆర్ మెమోరియల్ పులగం కృష్ణారెడ్డి గారు,
నువ్వు ఇటు నిలబడు. అమ్మాయి, ఇటురా.
తాడేపల్లి మండలం.
అన్న, ఇప్పుడు నాలుగోదా ఐదోదా?
ఇది నాలుగోదే.
అది.
నాలుగోది. ఓకే. నాలుగో బహుమతి 60,000 రూపాయలు జంపని పవన్ కుమార్ గారు, నాని గారు, సన్నాఫ్ శ్రీనివాసరావు గారు, మహేంద్ర మహేంద్ర ట్రాక్టర్స్, వినుకొండ మరియు పిడుగురాళ్ళ బ్రాంచెస్ వారు బహుకరిస్తున్నారు. బహుకరించడం జరిగింది. ఓకే.
11 అయితే.
ఐదో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని తులసి ధర్మచరణ్ గారు, గుంటూరు వేదా సీడ్స్ సర్వాది శ్రీనివాసరావు గారు, పద్మజ సీడ్స్ వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు పిఆర్ మెమోరియల్ పులగం కృష్ణారెడ్డి గారు, కుంచనపల్లి. వారి జత 2800 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతి.
ఐదు ఐదు ఐదు.
Okay, clap.
Caps కొట్టండి బాయ్.
Clap clap.
ఏం చేతులు
ఆరో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, గుంటూరు జిల్లా.
ఫోన్ పే, ఫోన్ పే ఉందా? మరి పట్టు, ఫోన్ పే చేద్దాం.
అయినా
కానీ కానీ చేయరా.
ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పుల్లూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమందిని, సిరివెన్నెల మండలం, నంద్యాల జిల్లా.
అయిపోయిందా? అమ్మా, నీకు ఫోన్ పే.
ఏడవ బహుమతి.
నెంబర్ చేసుకో.
ఏడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ఏసూరు సతీష్ గారు, సన్నా బ్రహ్మయ్య గారు మాడుగుల వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు
శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్దినేని అమర్నాగేశ్వరరావు గారు, పులిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా.
ఓకే.
క్లాప్స్ కొట్టండి.
ఎనిమిదవ బహుమతి 15,000 రూపాయలు. ఈ ఎనిమిదవ బహుమతిని మహిమా శ్రద్ధ oil filling station, Charlagurupadu, proprietor Bikki Purnachandra గారు, పూర్ణ గారు, అలేఖ్య వరప్రసాద్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా.
ఎనిమిదో బహుమతి బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా.
తొమ్మిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని అలేఖ్య దివ్య చైతన్య ఎర్త్ మూవర్స్ కేసీబీ, గురజాల, ప్రొపరేటర్ వేముల రామారావు గారు బహుకరిస్తున్నారు. వేముల రామారావు గారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఈ తొమ్మిదవ బహుమతిని
కైవసం చేసుకున్నారు ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్.
కొప్పోలు కోలాట.
కొప్పోలు, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
బాయ్ ప్రసాద్, బాయ్ ప్రసాద్.
ఓకేనండి.
వచ్చావుగా? రావండి. రండి, రండి, ఉన్నారుగా, రండి.
ఒక్క నిమిషం ఉండండి.
పట్టుకోండి మరి. పట్టుకో.
హలో.
ఏంది?
హలో.
ఏం పర్లేదులే.
అట్లా కాదుగా, మీరు ఉన్నారు, లేకపోతే రైట్ తీసుకుని సంతోషం.
హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు.
ఓకే. ఇదేం మైక్ తీసేశాడు?
ఇంకా సరేలే. తొమ్మిదవ బహుమతి.
హలో.
ఎంతన్నా?
తొమ్మిదో బహుమతి 10,000.
10,000 రూపాయలు మొత్తాన్ని బహుకరించడం జరిగింది.
వేముల రామారావు గారు.
వేముల రామారావు, జేసీబీ.
ఓకే.
లెక్కేసుకొని.